ఒంటరిగా ఎందుకు అంటే మన క్షేమం కొరకు ఉంచుతాడు. మోషే హెబ్రీయుడిని బాధ పెట్టాడని ఐగుప్తీయుడు వాడిని కొట్టి చంపేస్తాడు. రాజ్యానికి రాకుమారుడుగా పెరుగుతున్నవాడు రాజు చంపేస్తాడేమో అని ఒక ప్రాంతానికి పారిపడి మిద్యాను మిద్యాను ప్రాంతంలో యిత్రో అనే వ్యక్తి యొక్క మందను కాసుకుంటూ ఉంటే రాజ్యం ఉంది, రాజ్యం వెనక ప్రజలు ఉన్నారు. బట్ ఇప్పుడు అరణ్యంలో ఒంటరిగా ఉన్నాడు. ఒంటరిగా ఉన్నాడు. నాన్న వాళ్ళు లేరు, బంధువులు లేరు, అందరిని విడిచిపెట్టాడు. ఆ యొక్క ప్రదేశాన్ని, తన పెరిగిన ప్రదేశాన్ని విడిచిపెట్టాడు. ఒంటరిగా అరణ్యంలో జీవించవలసిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఏంటి ఈ మోషే పరిస్థితి? ఒంటరితనం. ఎందుకు మోషే అరణ్యంలో ఒంటరిగా ఉండవలసి వచ్చింది అంటే దేవుడు ఒక ఉద్దేశాన్ని ఉద్దేశించే పంపించాడు. ఏంటి ఉద్దేశం అంటే, ఒకసారి దేవుడు కనిపించి మోషే నువ్వు ఐగుప్తు వెళ్ళి ఇశ్రాయేలు జనాంగాన్ని తీసుకురా. ఐగుప్తా అక్కడ నన్ను చంపేవాడు ఉన్నాడు అంటే అప్పుడు దేవుడు చెప్పాడు ఏంటి తెలుసా? నిన్ను చంపేవాడు మరణించాడు, ఇప్పుడు నీ క్షేమం, వెళ్ళు. ఇలా ఒంటరితనం మోషే జీవితంలో ఉంచాడు తెలుసా? ఆ నలభై సంవత్సరాలు మోషే క్షేమం కొరకు ఒంటరిగా ఒక నలభై సంవత్సరాలు ఉంచాడు. ఇప్పుడు క్షేమం కొరకే ఉంచి దాచి ఐగుప్తుకు పంపించాడు. నేను చంపాలనుకున్నవాడు పోయాడు వద్దును. కానీ ఆ ఒంటరితనంలోనే దేవుడు క్షేమాన్ని చూపించాడు మోషేకి. ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఒంటరితనం అనుకుంటున్నావేమో, ఒంటరివాడు అనుకుంటున్నావేమో, బట్ నీ ఒంటరితనంలోనే క్షేమాన్ని చూస్తున్న నా దేవుడు నిన్ను విడిచిపెట్టలేదని. బట్ మోషేకి ఒంటరితనంలో ఎటువంటి క్షేమాన్ని దాచి ఉంచాడో నీ ఒంటరితనంలో కూడా అటువంటి క్షేమాన్ని దాచి ఉంచాడు. కాబట్టి ఈ రోజు నువ్వు ఒంటరితనంలో నడుస్తున్నావు. నా అలాగే ఏడ్చుంటాడు చాలా కాలం. నేను ఇలా అయిపోయినంటే, ఒంటరిని అయిపోయినంటే, ఒంటరిగా జీవించవలసిన నా అన్న వాళ్ళు లేరు, ఎవరు కనిపించడం లేదు, నాకు బంధువులు చాలామంది ఉన్నారు కానీ ఇప్పుడు ఎవరు లేరు, నన్ను విడిచిపెట్టేసిన స్థితిలో నేను ఉన్నాను, నేనే దూరంగా అయిపోయాను అని ఏడ్చి ఉంటాడు. కానీ దేవుని ఉద్దేశం ఏంటంటే ఈ ఒంటరితనంలోనే నీకు క్షేమం ఉంది.